డార్లింగ్ ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఉండు, నేను పని చేస్తున్నా.
అరే ఇంపార్టెంట్ అడగాలి నేను నిన్ను.
ఇది కూడా ఇంపార్టెంట్. ఒక్క నిమిషం ఉండు, ఎందుకు అట్లా బుద్ధి లేకుండా అరుస్తున్నావు?
అట్లా అట్లా అంటున్నావు బుద్ధి. నువ్వు ఇప్పుడు నన్ను కూడా ఒకడు రోడ్డు మీద బుద్ధి లేదన్నాడు, నువ్వు అట్లా అంటావు, ఎవరికి చెప్పాలి నేను?
ఏమైందిరా అట్లా వస్తానే సీరియస్ అవుతున్నావు?
అరే నాకు మైండ్ డిస్టర్బ్ అవుతుంది, నువ్వు చెప్పు. బుద్ధి లేదన్నాడు, నువ్వు అదే అంటున్నావు.
నేను ఒక పనిలో ఉంది అసలు, ఏందో చెప్పేసి.
నన్ను ఒకడు రోడ్డు మీద బుద్ధి లేదని అన్నాడు, ఇప్పుడు నాకు బాధ అవుతుంది. నువ్వేమో లేచిన దగ్గర నుంచి బాధపడద్దు అంటావు, ఎట్లా?
ఇప్పుడు వాడెవడో బుద్ధి లేదని అంటే నీకు బుద్ధి లేకుండా ఎట్లుంటది? నాకు బుద్ధి ఉందని చెప్పలేవా?
నాకు బాధ అవుతుంది, నాకు ఇప్పుడు నా ఆన్సర్ కావాలి.
బాధేస్తే బాధపడు, అది కాదు ఆన్సర్. ఇప్పుడు నేను నిన్ను ప్రశ్న అడుగుతున్నా, నీకు బుద్ధి ఉంది అని నీకు తెలుసా?
ఆ, ఆ, చెప్పు. తెలుసు. అట్లా ఎట్లా అంటావు?
ఆ వాడెవడో అంటే దానికి దానికి ఎందుకు నువ్వు ఫీల్ అవుతున్నావు?
అట్లా కుదరదు నాకు. ఇప్పుడు నాకు బాధ పోవాలంటే ఏం చేయాలి?
పట్టించుకోకురా. ఇప్పుడు వాడెవడో బుద్ధి లేదంటాడు, దాన్ని పట్టించుకోవద్దు నువ్వు.
ఆ, అంతేనా?
ఇప్పుడు నీకు బుద్ధి అంతకుమించి ఏముంది చెప్పు?
ఆ,
ఇప్పుడు వాడి వాడి దగ్గరికి వెళ్ళి పోరాడతావేంది?
ఉమ్,
ఇప్పుడు నేను నా పని ఆపుకొని బుద్ధి లేకుండా నీతో మాట్లాడుతున్నాను నేను.
ఉమ్,
అనుకున్నంత మాత్రాన బుద్ధి లేకుండా పోతుందా నాకు? మాట వరుస కన్నాడేమో, ఒక మాట అనగానే ఫ్రెండ్షిప్ వదిలేసుకుంటావా?
ఆ, ఆ, ఉమ్.
తెలుసుకో, నీకు బుద్ధి ఉంది కదా, వాడికి బుద్ధి లేదని తెలుసుకో.
ఉంది. <laughs> ఆ,
ఇంకొక మాట చెప్పనా? ఇప్పుడు నేను రాగానే బుద్ధి లేదని అన్నా నేను, ఏం బాధపడకు.
ఆ, సరే.
అయినప్పటికీ నీకు బుద్ధి ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు.
ఆ, అంతే.
నేను అన్నది, నేను అన్న మాటకు సారీ చెప్పిన, నేను అన్నంత మాత్రం నీకు బుద్ధి లేకుండా పోదు, బుద్ధి ఉండకుండా పోదు.
ఆ, ఆ.
ఉంటే ఉంటుంది, లేదు.
లేకపోతే లేదు, అంతే.
నాకు తెలిసింది ఒకటే, అసలు ఎవడన్నా బుద్ధి లేదంటే బాధపడ్డం నిజంగా బుద్ధి లేనితనం.
ఉమ్. ఆ, సరే, ఒక్క నిమిషం.
ఆ పుస్తకాలు సార్ చెప్పను. అది ఆ కట్టలన్నీ ప్యాక్ చేయాలి అలా.
ఆ, సరే.